మనందరికీ సంతోషాన్ని ఇస్తూ, స్పిరిట్ని ఇస్తూ, మనకు శుభాకాంక్షలు తెలియజేసినటువంటి ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ ప్రతినిధులు, మేయర్ గారు, పెద్దలందరికీ మనందరం వాళ్ళకి thanks చెప్దాం. గత 11 సంవత్సరాలుగా మనం ఇలా కార్యక్రమాలు చేస్తున్నామంటే చూడటానికి పైకి మన కృషి అని అనిపిస్తూ ఉంటుంది, కానీ వెనుక ప్రభుత్వాధికారుల అండదండ కూడా మనకి చాలా కాలంగా పుష్కలంగా లభించబట్టే మనం ముందుకు వెళ్తూ వచ్చాం. అందుకే సార్, మేము మిమ్మల్ని, మేమేమో చేస్తున్న యోగా, మీరేమో మాకు సహకరిస్తున్న యోగా, అందువల్లే సమాజం ముందుకు వెళ్తూ ఉందని సంతోషంగా thanks తెలియజేస్తున్నాం. మిత్రులారా, ఉపన్యాసం లేదు కానీ ఒక ఇద్దరు వ్యక్తుల్ని పరిచయం చేసి నేను కూర్చుంటాను. మీ అందరికీ బాగా తెలిసిన వాళ్ళనే. ఒకళ్ళు నాగేశ్వరరావు గారు. నాగేశ్వరరావు గారు ఎక్కడున్నారో మీరు ఒకసారి ఇక్కడ ఉంటే. రెండవది పాషా గారు, ఐరన్ షాప్ పాషా గారు. వీళ్ళిద్దరికీ ఒక ప్రత్యేకత ఉంది. అందుకే ఇద్దరిని మీకు తెలిసి ఇద్దరు అయినా మరొకసారి పరిచయం చేయాలి. నాగేశ్వర గారు రండి. ఎందుకు అంటే ఖమ్మంలో